Hi hello welcome to Indian Knowledge University. మనకు railway రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అయితే మనకు అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇదైతే మనకు కాన్ఫిడెన్షియల్ information. మనకు ఇది జూలై ఇరవై నాలుగో తారీఖు notification సంబంధించి అయితే బయటికి రావడం జరిగింది. సో చూసుకుంటే మనకి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ మనకు ntpc పోస్టులు అయితే ఫిలప్ చేయబోతుంది. దాదాపుగా మనం చూసుకుంటే పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులు ఫిలప్ చేయబోతుంది. సో ఎవరైతే గతంలో ప్రిపేర్ అయి ఉండి మిస్ అయిన వాళ్ళు, ఆ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఈ మంచి అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. సో పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులకు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో మనకు నెక్స్ట్ నోటిఫికేషనే తర్వాయి. ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థులు నిరుత్సాహపడకుండా ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. Non technical category under graduate level post కింద చూసుకుంటే accounts clerk cum typist post సంబంధించి మూడు వందల అరవై ఒకటి ఉన్నాయి. మనకు కమ్యూనికేషన్ కమ్ టికెట్ clerk సంబంధించి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ clerk కమ్ టైపిస్ట్కు సంబంధించి తొమ్మిది వందల తొంభై పోస్టులు, ట్రైన్స్ clerk సంబంధించి అరవై ఎనిమిది పోస్టులు, మొత్తం మూడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు అయితే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ కేటగిరీ కింద కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనకు నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలో గ్రాడ్యుయేట్ లెవెల్ post చూసుకుంటే మనకు గూడ్స్ ట్రైన్ మాస్టర్కి సంబంధించి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు పోస్టులు, స్టేషన్ మాస్టర్కి సంబంధించి తొమ్మిది వందల అరవై మూడు పోస్టులు, చీఫ్ కమ్యూనికేషన్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించి పదిహేడు వందల ముప్పై ఏడు పోస్టులు, జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి పదమూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు, సీనియర్ clerk కమ్ టైపిస్ట్ పోస్టుకు సంబంధించి ఏడు వందల ఇరవై ఐదు, మొత్తం గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో అండర్ గ్రాడ్యుయేట్ అదేవిధంగా గ్రాడ్యుయేట్కి సంబంధించి పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే మనకు రాబోతున్నాయి. సో ఎవరైనా అభ్యర్థులు ఉంటే మాత్రం ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. మనకు ntpc కి సంబంధించి ఎప్పుడు వస్తుందో notification అనేది అయితే మనకు క్లియర్ అయితే తెలిసిపోయింది. సో మనకు rrb అయితే ఈ పోస్టుకు సంబంధించి క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకు నెక్స్ట్ అయితే నోటిఫికేషనే రాబోతుంది కాబట్టి అభ్యర్థులు ఈ information తెలుసుకున్న తర్వాత మీ ప్రిపరేషన్ని రెండింతలు చేసే ప్రయత్నం చేయండి. సో ఇవైతే చాలా మంచి జాబ్లు. సో మనకు ఇంత మంచి అవకాశం అయితే మనకు రాదు. సో స్టేట్ గవర్నమెంట్ నమ్ముకుంటే పోస్ట్ పోన్ మీద పోస్ట్ పోన్ వాయిదాలతో అయితే కొంత పెండింగ్ పడే అవకాశం ఉంటుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ మనకు notification రావడమే లేటు, వచ్చిందో అంటే మనకు ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ప్రిపరేషన్ మాత్రం ఎక్కడ ఆపే ప్రయత్నం చేయొద్దు. సో దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు చూసుకుంటే మనకి సౌత్ సెంట్రల్ రైల్వేలో secunderabad ముంబైకి సంబంధించి కేటాయించడం జరిగింది. ఇందులో మనకి secunderabad కి సంబంధించి అకౌంట్స్ clerk కమ్ టైపిస్ట్కి సంబంధించి ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా కమ్యూనికేషన్ కమ్ టికెట్ clerk సంబంధించి ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ clerk కమ్ టైపిస్ట్కి సంబంధించి ఇరవై పోస్టులు, ట్రైన్ clerk అంటే tc కి సంబంధించి అయితే వేకెన్సీ లేవు మన దగ్గర. అదేవిధంగా గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. స్టేషన్ మాస్టర్కి సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. చీఫ్ కమ్యూనికేషన్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించి ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి నూట నలభై ఒకటి ఉన్నాయి. అదేవిధంగా సీనియర్ clerk కమ్ టైపిస్ట్కి సంబంధించి పద్నాలుగు వేకెన్సీ ఉన్నాయి. మొత్తం అయితే మనకు రెండు వందల ఎనభై ఎనిమిది పోస్టులు అయితే secunderabad డివిజన్ కింద కేటాయించడం జరిగింది. సో వీటికి మరికొన్ని పోస్టులు కూడా అదనంగా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. సో మొత్తం పోస్టును చూసుకొని మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. ఇది మనకు లేటెస్ట్గా అయితే రావడం జరిగింది. సో మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ కింద పోస్టులకు సంబంధించి సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. వీటితో పాటుగా ఎప్పటికప్పుడు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ అప్డేట్ సమాచారం అయితే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.